ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాను. ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎప్పుడూ లేని, ఎప్పుడూ రాని ఒక విపత్కర పరిస్థితులలో ఈరోజు ప్రజలంతా ఎటువైపు మొగ్గు చూపాలా అనే విధంగా ఆలోచన చేస్తున్నారు. సాంప్రదాయ ఓటర్లు ఉండబడిన తెలుగుదేశం పార్టీకి నాయకత్వ లోపం, నాయకత్వం ఉండబడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అచేతనమైన నాయకత్వము, అసం ఏమాత్రము కూడా సమర్థత లేని ఒక అసమర్థ నాయకత్వం ఉండడం వల్ల ప్రజలందరూ కూడా పక్క చూపు చూస్తూ ఉన్నారు. మరి ఈ రెండు పార్టీల కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, ఓటర్లకు కానీ, ప్రజలకు కానీ ఒక ప్రత్యామ్నాయం ఈనాడు ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే కనిపిస్తూ ఉంది. ఈ రెండో విషయానికి వస్తే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి లింగారెడ్డి గారు, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా మొదటి నుంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు కాబోయే వియ్యంకులనే ఒక ప్రచారం కూడా నడుస్తూ ఉంది. ఇటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా వాళ్ళిద్దరి మధ్య పోటీ అనేది నామమాత్రము, స్నేహపూర్వకము లేదా లాలుచి ఒకరిలో ఒకరికి లోపాయికారిగా ఒప్పందం జరిగిన పోరాటం అనే భావనలోకి గురైపోయినారు. చాలామంది అదే భావంతో కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. మరి వీళ్ళిద్దరికీ కూడా సరైన ప్రత్యామ్నాయం కానీ పోటీ కానీ ఒక్క కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మాత్రమే నిలబడతాను, నిలబడతా ఉన్నాను, నిలిచి పోరాడుతూ ఉన్నాను, పోరాడి గెలుస్తాననే ఒక నమ్మకము భరోసాతో ఈనాడు ఈ నామినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అటు ఉండ పోటీలో ఉండబడిన ఐదు పార్టీలలో కూడా నాలుగు పార్టీలు అంటే వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు సీట్లు ఇవ్వడము, టిక్కెట్లు ఇవ్వడం, వాళ్ళందరూ కూడా నామినేషన్ వేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. మరి మిగతా సామాజిక వర్గాలన్నిటికీ కలిపి ఆ రెడ్డి సామాజిక ఏతర వర్గాలన్నిటికీ కలిపి వాళ్ళందరి తరఫున ఒక ప్రాతినిధ్యం వహించేకి నాకు మాత్రం భారతీయ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ మిగతా సామాజిక వర్గాలందరినీ కూడా ఒక త్రాటిపైకి తీసుకొచ్చి అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గంలో కూడా ఏమాత్రము లబ్ధి పొందక అన్ని విధాలుగా నిరాదరణకు గురైన వాళ్ళందరినీ కూడా నేను సమీకరించి నాతో కలుపుకొని ఒక సామాజిక న్యాయం అనే పద్ధతిలో పందాలో సమసమాజ నిర్మాణం కోసము ఈనాడు ఈ పోటీకి ముందుకొచ్చినాను. ఖచ్చితంగా ప్రజల్లో ఒక అద్భుతాన్ని అయితే ఈ ఎన్నికల్లో నేను తీసుకొస్తాను, సృష్టిస్తాను. ఎన్నికల తర్వాత కూడా అద్భుతమైన అభివృద్ధిని కూడా నేను తీసుకొస్తానని చెప్పేసి నమ్మకంతో, విశ్వాసంతో ప్రజల ముందుకు వెళ్తా ఉన్నాను.